ఇంకా మన ఛానల్ అయితే Hema cookings family vlogs 5000 subscribers reach అయిపోయింది. అంతా మీ సపోర్టే. Thank you అండి. నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much. ఇలాగే నన్ను ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా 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 కొత్త వీడియోస్ చేస్తూనే ఉంటా తప్పకుండా. ఇంకా 5000 సబ్స్క్రైబర్స్ అయినందుకు నేను ఒక్కదాన్నే ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకోవడం కంటే ఇట్లా కొంచెం పేదవారి కన్నా ఫుడ్ డొనేషన్ చేద్దాం అన్నట్టు మేమైతే ఈరోజు ప్లాన్ చేసినాం. మా ఫ్యామిలీతో పాటు అందరం అనుకొని ఈ ప్లాన్ అయితే చేసినాం. ఇంకా మనమే ఒక్కరము కేక్ కటింగ్లు అవి ఇవి ఎందుకు, ఫస్ట్ టైం కదా, ఫస్ట్ సెలబ్రేషన్ వాళ్ళతో చేసుకుందామని వీడియో చేస్తున్నాం.
Hi, welcome back to our channel Hema cookings and family vlogs. ఈ రోజు అయితే ఒక స్పెషల్ వీడియో అని చెప్పిన కదా, 5000 సబ్స్క్రైబర్స్ అయితే ఒక స్పెషల్ వీడియో చేద్దామని అయితే ఈ రోజు అయితే స్పెషల్ చేస్తున్నాం. అది ఏంటంటే అత్తమ్మ చెప్పత్తమ్మ, ఏం చేద్దాం స్పెషల్? 5000 సబ్స్క్రైబర్స్ అయినందుకు స్పెషల్ చేస్తున్నాం.
ఏం చేస్తున్నామంటే మనము అందరికీ పులిహోర పంచొద్దాం, పంచుదాం.
మంచిదమ్మా,
అది చేస్తున్నా నేను ఇప్పుడు.
పులిహోర మేము మాత్రమే చేసుకొని రోజు తినడం ఎందుకు, ఒక 10 మంది కన్నా సహాయం చేద్దామని అయితే ఈ రోజు అయితే మేము అనుకుంటున్నాం, డిసైడ్ అయినాం అనమాట.
ఎందుకు
ఇంకా దీనికోసం వీడియో తీయడం అవసరమా అనుకోవచ్చు. మాకైతే ఒక అన్న కామెంట్ చేసిండు అనమాట, మీరే ఎప్పుడు తినడం కంటే సిస్టర్ కొంత ఒక 10 మందికి అయితే సహాయం చేయండి అన్నాడు. ఇంకా మేము వీడియో తీయకుండా సహాయం చేస్తే చూసే వాళ్ళకైనా ఎట్లా తెలుస్తుంది, అందుకోసమే అని మేమైతే వీడియో తీయాలనుకుంటాం.
అవును.
ఇంకా మేము చేసేదైతే ఒకరికి నేర్చుకునే పనే కాబట్టి మమ్మల్ని చూసి ఒకరు నేర్చుకున్న చాలు అన్నట్టు మేమైతే వీడియో తీసి పెడుతున్నాం. 5 కిలోలు కదా అత్తమ్మ, 5 కిలోల పులిహోరను అయితే చేస్తున్నాం ఈరోజు.
5 కిలోలు.
ఎంతమందికి, ఒక 30 మందికి అనుకుంటున్నాం. ఇంకా ఎంతమందికి వీలైతే అంతమందికి అయితే మేము ఈరోజు అంతమందికి చేసేస్తాం.
ఎంతమందికి వస్తే అంతమందికి చేస్తాం.
ఓకే, ఈరోజు అయితే స్పెషల్ అనమాట, ఇదే మన స్పెషల్ వీడియో. ఇంకా 5000 సబ్స్క్రైబర్స్ అయినప్పుడు చేద్దాం అనుకున్నా కానీ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పెరిగిందనమాట. 5500 మెంబర్స్ ఉన్నారు మన ఛానల్లో ఇప్పుడైతే. ఇంకా అప్పుడు టైం లేకుండే, ఇంకా కొంచెం బిజీగా ఉండే చేయలేదు. ఇంక ఇప్పుడైతే వీడియో అవుతుంది. ఇంకా పులిహోర 5 కిలోలకి ఎంత పులుసు, ఎంత ఏమేమి చేసుకోవాలి అనేది అయితే అత్తమ్మ చెప్తుంది అన్ని క్వాంటిటీతో సహా. మీరు కూడా ఏదైనా చేసుకోవాలనుకుంటే చూసి చేసుకోండి. ఓకే,
ఇప్పుడు ఒక 5 కిలోలకైతే ఒక పావు కిలోకు ఇంకా కొంచెం ఎక్కువ చింతపండు, పావు కిలో ఒకటి ఒక చెటాకన్నా ఎక్కువ ఉండాలి. ఎందుకంటే అంత పుల్లగా ఉండొద్దు, అంత సప్పగా ఉండొద్దు.
అవును, కొంతమందిది పుల్లగా ఉంటది, కొంతమందిది సప్పగా, కొన్నదైతేనేమో కొంచెం సప్పగా తీయగా ఉంటది.
అట్లుంటది. కానీ ఇంకా నేను చేసేది ఎట్లుంటది అంటే నార్మల్గా ఉంటుంది.
నార్మల్ మన చింతపండుగా మనకు తెలుస్తుంది ఎట్లుంటది అనేది.
మన చింతపండు ఇది కర్రెగా ఉంది అని అనుకుంటుండొచ్చు, ఇది సంవత్సరంది పండు ఇంకెక్కడ పెట్టం.
సంవత్సరం కింద కదా, మేము ఫ్రిడ్జ్ లో అవి ఇవి పెట్టుకోము, న్యాచురల్ గా పెడతాం అనమాట, సంచిలో పెట్టుకొని.
మామూలుగా ఒక కవర్లో పెట్టి ఒక సంచిలో వేసుకుంటే ఇక ఇట్లుంటది. చింతపండు అయితే పిసికిన, చింతపండు అయితే పిసికిన, ఇక ఉడగొంటున్నా.
పిసికిన అత్తమ్మ చింతపండు అయితే పిసికింది.
చూసారు కదా, అత్తమ్మ అయితే చింతపండు విసికి పెట్టుకుంది. ఇంకా ఆల్రెడీ ఎసరు అయితే పెట్టుకుంది. 5 కిలోల అన్నంకైతే ఆల్రెడీ ఎసరు పెట్టుకున్నాం. ఎసరు కూడా వచ్చినట్టుంది, రాలే ఇంకా. పొయ్యి మీద పెట్టుకుందామా?
ఇగో పులుసు తీసుకున్నా, పొయ్యి మీద పెట్టుకుంటా.
సౌండ్.
ఇక
ఎసరు కూడా వచ్చినట్టుంది అత్తమ్మ.
వచ్చింది. ఎసరు వేద్దాము, చారు ఎసరు అయితే వచ్చింది, ఎసరు పోసుకున్నాం.
అక్క, ఎసరు వచ్చింది.
ఇగో పులుసు తీసుకున్నా, పొయ్యి మీద పెట్టుకుందాము.
అత్తమ్మ మాట్లాడుతుంది. ఉప్పు వేసుకుంటున్నా,
వేసుకో, ఎయ్యి.
కొంచెం పసుపు కూడా వేసుకుందాం అత్తమ్మ.
ఎయ్యి.
పసుపు వేసుకుందాం.
చాలు.
కల్మాకు వేసుకుంటున్నా.
ఎయ్యి.
కొన్ని ఒట్టిమిరపకాయలు కూడా తిప్పాము లత. ఒట్టిమిరపకాయలు వేసుకున్నాము, జర కారం కారం ఉంటుంది మంచిగా.
ఎయ్యి. ఎందుకంటే కారము ఆ పులుసులకు దిగుతుంది, దిగి బాగుంటది.
కారం గురించి. అత్తమ్మ నూనె పోసుకుంటున్నా కొంచెం.
పోసేయి పోసేయి, ఏమేం పడుతుందో అన్ని వేసేసేయండి, అది మసలు పెడదాం అమ్మా.
ఇంగు వేస్తున్నా అత్తమ్మ కొంచెము.
వేసేసేయి, వేయి.
ఇంగువ ఎందుకు వేసుకుంటారు అక్క?
అది గ్యాస్ పట్టకుండా పులుపు ఎక్కువ కొట్టదు అనమాట.
అట్లుంటుందా? చింతపండు రసం అందరికి వాడదు కదా, అందుకే.
అట్లా తొందరగా జీర్ణం అవుతుంది.
కానీ మంచిగా జీర్ణమవుతుంది, అన్నిటికీ మంచిది.
అన్నం కూడా ఉడుకుతున్నట్టుంది అత్తమ్మ.
అన్నం కూడా అయింది, ఇక గంజి వంపేద్దాం.
గంజి వంపుకుంటున్నాం ఇప్పుడు.
ఇక అన్నం గంజి వంపుకుంటున్నాము.
కొంచెం పలుకు కొంచెం పలుకుండగానే వంపుతున్నా అత్తమ్మ.
పలుకుండగానే వంపాలి, ఎందుకంటే మళ్ళీ దమకేసినప్పుడు ఉమ్ముకుంటది.
పులిహోర కదా కొంచెం గట్టిగా
ఇగో అన్నం గంజి వంపినాము, దమ్మకేసుకుందాం. ఇగో అన్నం అయితే ఉమ్మింది, ఇక దించేసుకుందాము. దించి చల్లార పెట్టుకుందాం.
సరే దించత్తమ్మ.
చల్లార పోసుకోవాలి ఇక అన్నాన్ని. చల్లార పోసుకొని అక్కడ పోస అవుతుంది, చింత పులుసు మసులుతుంది.
బట్ట పెట్టుకున్నా అత్తమ్మ. బట్టదేనా
అక్క? మరి
అత్తమ్మ? పోసి మసులుతుందా?
అగో చింత పులుసు మసులుతుంది.
మరి అన్నం చల్లార పెడదాం దా అత్తమ్మ. మరి
చింతపులుసు మసులుతుంది.
పెడదాం పెడదాం, వస్తున్నా.
ఇగో ఇక్కడ సాప వేసిన, మరి సాప వేసిన, టవల్ వేసిన, ఉడికిందే ఇది టవల్ అయితే.
టవల్ వేసేసి
చల్లార పోసుకుందామమ్మా.
వెయ్యి అత్తమ్మ. మంచిగా అయింది అత్తమ్మ.
మంచిగానే అయింది, ఎందుకంటే చల్లారితే గట్టిగా బీడ్చుకపోతుంది, కొత్త బియ్యం కదా.
గట్టిగా అవుతుంది.
ఇట్లా చల్లార పెడితే గట్టిగా అవుతుంది. ఇంకా పులిహోర చింతపులుసు పట్టినిచ్చినాక కూడా మంచిగా ఏ మెతుకు కా మెతుకు ఇట్లా మంచిగా అవుతుంది.
వేడి మీద ఎందుకు కలపరు అత్తమ్మ ఇది?
వేడి మీద మెత్తగా ఉంటుందని వేడి మీద కలపరు.
గడ్డ గడ్డ అయిపోతుందనా?
గట్టిగా గడ్డ గడ్డ ఇట్లా చితుకు చితుకు అవుతుంది.
అయితే చల్లారితే ఏ మెతుకుకు అది ఇట్లా సపరేట్ అయిపోతుంది,
చల్లారినాక మంచిగా అవుతుంది. ఏ మెతుకు కా మెతుకు ఇట్లా మెతుకుకు మెతుకు ఆనది మంచిగా ఎదుగుతుంది, కానీ సప్పగా అవుతుంది. కొత్త కొత్త బియ్యం అయితేనేమో అన్నం టేస్ట్ మంచిగా ఉంటుంది, తిన్న కాడికైనా చాలా అనిపిస్తుంది.
టేస్ట్
ఆ సప్పగా అన్నము తిననే తినబుద్ధి కాదు.
అన్నం అయితే ఇప్పుడు చల్లారింది. భగవన్లోకి ఎత్తుకొని చింతపులుసు కలుపుకుందాము, సరేనా రమేష్?
మంచిగా మసిలింది. అవి అట్లా మసల పెట్టుకోవాలి దగ్గరికి, పాయసంలో మసల పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు,
చింతపండు రసం ఉడికింది అత్తమ్మ?
చింతపండు రసం ఉడికింది, దించి పక్కకు పెట్టినా.
ఇప్పుడు పోసు పెట్టుకుందామా?
ఇక పోసు పెట్టుకుందాము. ఇక పచ్చిమిర్చి వేస్తారు.
పచ్చిమిరపకాయలు కూడా వేస్తారు అత్తమ్మ? అవునా? జర కారం కారం మంచిగా ఉంటదేమో.
పచ్చిమిరపకాయలు కూడా వేస్తారు. ఎందుకంటే అట్లనే తింటే కొంచెము మంచిగా పులుపులకు నూనె లేగి దిగుతుంది అనమాట.
నూనెలు ఏగుతాయి కదా, నూనెలు ఏగి మంచిగా కమ్మకుంటది.
పులుపులకు పులుపు దీనికి పడుతుంది, పచ్చిమిర్చికి మంచిగా కొడుతుంది. ఇంకా పూజ చేసుకుంటందుకు ఇది పెట్టుకున్నా గుండి.
వస్తుంది కదా.
ఇంకా గుండి కాలింది, ఇంకో నూనె పోసుకుంటున్నా. ఇగో నూనె కాగింది, జీలకర్ర పోసుకుంటున్నా. ఇక ఆవాలు, చింతపులుసులు వేసినాం కదా, ఇంకా ఇగో ఒక చేటాకు మిరపకాయలు వేసుకోవాలి. ఇగో ఇట్లా పండుగ అయ్యేదాకా చూసుకోవాలి. ఇగో ఇట్లా ఇగో పల్లీలు, మినపప్పు పప్పు నానబెట్టుకున్న శనగపప్పు వేసుకుందాం. కొత్తిమీర, కలమాకు, పచ్చిమిర్చి.
కలర్ఫుల్గా ఉంది కదా అత్తమ్మ?
మంచిగా ఇగో ఇట్లా రెడ్గా అవుతాయి. ఇంకా ఇంకా జర ఇప్పుడు ఉడకాలి కదా, పచ్చిమిర్చి ఇట్లా గోలాలి కదా,
చూస్తుంటేనే మంచిగా అనిపిస్తుంది పోసు.
చూస్తుంటేనే మంచిగా అవుతుంది.
ఇంగు వేసుకుంటున్నావు అత్తమ్మ?
కొంచెము ఇంగు వేసుకుందాము.
సరే అత్తమ్మ వేసుకో.
అందులో ఇప్పుడు చింతపులుసులో కొంచెం వేసినాము, ఇందులో కొంచెం కలర్ఫుల్ గా ఉంటది.
పోసులో కూడా వేస్తే కొంచెం పోసు రెడీ అత్తమ్మ మరి.
పోసు రెడీ అయిందమ్మా.
చింతపులుసు కూడా రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు దాంట్లో కలిపేసి అయిపోతుందిగా.
ఇక మిక్సింగ్ చేసి మంచిగా చింతపులుసు, పోసు, మనం ఆ చింతపులుసు కలిపేసరికి ఈ పోసు చల్లారుతుంది.
సరే అత్తమ్మ.
కలుపుకుందాం ఇక.
తీసుకురా అత్తమ్మ మరి.
రెడీగా నైట్ అయ్యింది. ఇక దించి పక్కకు పెట్టుకుందాము. పెట్టుకొని ఆ చింతపులుసు కలిపి పోసి పోతాం. పోసి మంచిగా మిక్సింగ్ చేసి ప్యాక్ చేసేద్దాం.
తీసుకురా. ఇప్పుడు ఇది చింతపులుసు ఇలా కలుపుతున్నా అన్నంలో. ఫస్ట్ చింతపులుసు కలుపుకున్న తర్వాత పోసు కలుపుకోవాలి.
పోసు కలుపుకుందాం.
ఉప్పు సరిపోతుండొచ్చు అత్తమ్మ మరి.
ఉప్పా చూద్దాం, మళ్ళీ ఎక్కువైతే తక్కువ అయితే వేసుకోవచ్చు కానీ ఎక్కువ అయితే వేసుకోరాదు.
మళ్ళా బాగుండదు. సరే అత్తమ్మ.
ఇంకా తినరాకుండా అవుతుంది.
కలుపు నేను
పెడతా.
నువ్వు చేతను కలుపుతారా అందరు? కలుపుతుంటే నేను వేస్తుంటా. కాలుతుంది.
అక్క, ఇది సపరేట్ అది సపరేట్ ఉంది చింతపండు రసము పోసు.
ఇప్పుడు చింతపండు రసంలో ఇప్పుడు పల్లీలు, శనగపప్పు, మినపపప్పు అవన్నీ వేస్తే మెత్తగా అయిపోతాయి మనకు.
అవును. ఓ, ఇది ఇలా మిక్సీ చేస్తే మెత్తగా అయిపోతుందా?
అయిపోతాయి, మెత్తగా ఉడికిపోతాయి కదా.
తింటందుకు మంచిగా ఉండయి.
ఇప్పుడు ఈ సపరేట్ సపరేట్ అయితే ఇది కలుపుకున్న తర్వాత ఇది కలుపుకున్నాం అనుకో, మనకు కొంచెం తింటుంటే కరకర ఉంటాయి.
కొంచెం ఒట్టిమిరపకాయలు కరకర
తింటుంటే కరకర అంటుంటాయి.
సౌండ్ కరకర పండుగకి మంచిగా టేస్ట్ కూడా బాగుంటది. అందుకని సపరేట్ పోస్ట్ చేసుకున్నాం అన్నట్టు.
కొంచెమైనా వేసుకోవచ్చు ఇట్లా కూడా.
చేసుకోవచ్చు, అట్లా చేసుకో.
కొంచెమైనా చేసుకోవచ్చు, చాలా అయినా చేయొచ్చు.
మీరు ఇంట్లో రెడీ చేసుకోవాలంటే కూడా ఇట్లా చేసుకోర్రి. సపరేట్ చింతపండు రసం ఉడకబెడితే కలుపుందా?
పిల్లలకు కూడా స్కూల్ కి చేస్తే మంచిగా ఉంటది టేస్ట్. ఇట్లా పులిహోర మంచిగా ఇష్టపడతారు పిల్లలు కూడా. మినపపప్పు తలుగుతుంటది, శనగపప్పు తలుగుతుంటది.
గట్టిగా ఉంటాయి ఇక, మెత్తగా అయిపోవు అనమాట.
పప్పు అంటే పప్పులు పప్పులు కర్రకర్ర, ఇంకా పచ్చిమిరపకాయ పన్ను కింద పడితే జర కారం కారంగా పుల్ల పుల్లగా ఉంటది అనమాట.
మనకు కర్ర కర్ర అంటేనే మంచిగా అనిపిస్తుంది. కాలుతుంది. సరే కలుపుడు మనం చాలా దాచి చాయ్ వస్తుంది.
కాలుతుంటా అన్నీ కూర్చుంది.
కలిపిన ఇంకా పోసు ఒక్కొక్క చెంచా వేసి వేసి నేను కలుపుతా.
నేను వేసేయనా?
ఇలా అంట.
ఇక కలుపుకున్నా. కాయంత వేసేసి వేసి.
ఇంత వేసేదమ్మా పోసు? కాలుతుంది అత్తమ్మ?
ఏం కలపలే, చల్లారింది.
ఏం కాలుతుందా?
గాలికే ఆవిరి గుంజుకుంటూనే ఉంటది.
అయినా అన్నం కూడా చల్లారిపోయింది కదా, ఏం కాదు ఇక.
అన్నం మంచిగా చల్లారింది.
అత్తమ్మ ఇప్పుడు రెడీ అయిపోయింది కదా, కొంచెం పెట్టు నాకు టేస్ట్ చూస్తా నేను. ఉప్పు కూడా చూస్తా.
టేస్ట్ చూస్తావా?
కొంచెం పల్లీలు కొంచెం అవి మినపప్పు అవి పెట్టత్తమ్మ, కరకర మంచిగా ఉంటాయి నోట్ల.
మంచిగా ఇట్లా చూస్తుంటే మంచిగా ఎంత బాగుంది. ఇంకా మన తిన్నోళ్ళు యాడ్ చేయాలి.
కొంచెం చప్పగా ఉంది అత్తమ్మ.
ఉప్పు వేద్దామా?
టేస్ట్ బాగుంది, కారం కూడా మంచిగా ఉంది, మస్తు కారమైంది.
కారం కారం తింటారు కదా,
అంటే కారం కారంగా అంటే
అంటే ఉప్పు వేస్తే సరిపోతుంది అత్తమ్మ, టేస్ట్ అయితే మంచిగా ఉంది.
ఆడికాడికి సరిపోతుంది. ఈ
చింతపులుసు ఫ్లేవర్ లాగా ఏం అనిపిస్తలే అంత బాగుంది.
వేస్తున్నా ఉప్పు?
ఇంత పడుతుంది అనుకుంటా. సప్ప ఉంది, మస్తు సప్ప ఉంది
అవునా? ఇంకా అత్తమ్మనైతే ఎవరికో చేస్తున్నాం కదా ఎట్లనో అట్లా చేద్దాము అన్నట్టు అయితే
అట్లా
అన్న లేదు.
లేదు.
ఏం లేదు,
సరే తిన్న వాళ్ళకన్నా కడుపు నిండా తినాలి,
మనము ఎట్లా
కలిపేసేది
యాడ్ చేయాలి,
తింటామో వాళ్ళకు కూడా అట్నే చేసి పెట్టాలి.
అంతే,
కడుపు నిండా తినాలనే మేము మంచిగా తిన్న కాడికైనా కొంచెం పెట్టినా సరే మంచిగా తినాలి.
మంచిగా తినాలి.
కొంచెం చప్పగా ఉంది అయితే ఉప్పేస్తుంది ఇక. ఇంకా బస్ స్మెల్ అయితే గుమ్ముతుంది అత్తమ్మ.
మంచిగా ఉంటది.
మస్తు స్మెల్ వస్తుంది.
మరి ఎట్లా చేసినాం, ఏం తక్కువ చేసినాం, ఇంట్లో అవన్నీ సరిగ్గా చేసినాం.
మళ్ళా చింతపండుతో చేసినట్టు తెలుసులేదు కదా అక్క, మంచిగా వస్తుంది స్మెల్.
ఫ్లేవర్ బాగుంది. కొంచెం కొంచెము చింతపండుతో చేస్తే కొంచెం బ్లాక్ అవుతుంది కొంత కొన్ని దగ్గర.
తెలుస్తుంది కానీ ఏం లేదు, మంచిగా ఉంది అంతా. ఇంకా ప్యాకింగ్ చేద్దాం అత్తమ్మ, తెస్తా కవర్లు.
తీసుకురా పో, ప్యాకింగ్ చేద్దాం.
కావాలి ఇక జల్దీ. ఇక నేను కూడా గుడికి పోవాలమ్మా. జల్దీ చేసేసి ఇక తీసుకుపోయి మీరు ఏడ ఇస్తారో మరి ఎవరెవరికి ఇస్తారో వాళ్ళకు కూడా మన లెక్కనే.
నువ్వు కూడా ఉంటే అయిపోవు అత్తమ్మా.
నేను గుడికి పోయి రావాలి కదా, లేట్ అవుతుంది. మీరే పోయి ఇచ్చేసి రండి. చేసి ఎట్లుందో తిని చూడమని చెప్పమనుండ్రి.
ఈ చెంచాలు పెడదాం అందులో.
ప్యాకింగ్ అయితే ప్యాకింగ్ కవర్లు తెచ్చుకున్నాము, ప్యాకింగ్ చేసుకున్నాము.
ఇంకా ప్యాకింగ్ కవర్ అయితే
ఇక
ఒకటి ఏం లత నాకు ఏమి ఇస్తలేదు.
తెచ్చిండు. ఇంకా ఇప్పుడైతే ప్యాకింగ్ చేసేస్తున్నాం.
చేసేస్తున్నాం.
మీరు పెట్టి నేను రబ్బర్లు వేసేస్తాను. ఎన్ని చెంచాలు వేసుకుని మూడు మూడు
చూడు ఎంత ఎంత ఉంటుందా, ఒక పావు కిలో అంత ఉంటుందా?
అందుకని సమానం ఇది. నానేస్తుంది కదా ఆవు.
ఈ లోతు చెంచా తీసుకురా అత్తమ్మ మరి. ఓకే,
లోతు తీసుకొని మూడు
లోతు తీసుకోనా?
ఇది తీసుకుంటే చాలా వస్తుందేమో కొంచెం.
చూడు దానంత అయిందా?
మూడు ఇంకా కొంచెం నిండా నిండా 3 చెంచాలు అత్తమ్మ, సమానం ఉంటాయి అన్ని.
ఇంకో ఒకటి ప్యాక్ రెడీ అయిపోయింది. తీస్తాను రబ్బర్ పువ్వు.
మంచిగా మమ్మల్ని యాడ్ చేయాలి.
ఇంకా ప్యాకింగ్ అయితే చేస్తున్నాము.
ప్యాకింగ్ అయితే చేస్తున్నాం.
చూసారు కదా, ఇక్కడ దాకా పులిహోర చేసాం. ఒకవేళ పులిహోర ఎట్లా రెడీ చేసిరో చూడాలనుకుంటే హేమ కుకింగ్ ఫ్యామిలీ ఛానళ్ళకి అయితే వెళ్ళి చూడండి. ఓకే, ఇప్పుడైతే పులిహోర రెడీ అయిపోయింది. ఇంకా ప్యాకింగ్ అయితే చేస్తున్నాం. ఇక అందరికి ఇచ్చేద్దాం. ఓకే, ఎన్ని రెడీ చేస్తాం, ఎక్కడ తీసుకెళ్తామో చూడండి.
వివరాలు కూడా హాయ్ ఫ్రెండ్స్, నేను కూడా పంచడానికి పోతున్నా అని చెప్తుంది.
హాయ్ ఫ్రెండ్స్ అంటుంది. ఎన్ని కవర్స్ తెచ్చినావు రమేష్?
ఎందుకో కొంచెం ఏదో మనసులో ఏదో హ్యాపీనెస్ అనిపిస్తుంది కదా, మంచిగా ఏదో మా చిన్నపాటి సహాయం కోసం కూడా మాకు ఏదో కొంచెం తృప్తి అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది మనసు.
తృప్తి.
మాకు తోచినట్టు మేము చేస్తున్నాము, వేరే చేసిందో పెద్ద అనుకోవద్దు,
తోచిన కాడికి పెద్దగా
అనుకోవద్దు,
మాకు తోచిన కాడికి.
పెద్దగా మాకు మా శక్తి తగ్గట్టు మేము చేస్తున్నాం.
ఇంకా ఇంకా మన ఛానల్ మంచిగా సక్సెస్ అయింది అనుకుంటున్నా, ఇంకా మంచిగా చేద్దాం ఇలాంటివి వెజ్ బిర్యానీ, ఎగ్ బిర్యానీ.
సక్సెస్ అయింది అనుకో ఇంకా పెద్ద పెద్దవి చేస్తాం. ఇది చిన్నదే అనుకుంటున్నాం మేమైతే.
అవునా?
స్టార్టింగ్ అయితే నేను పులిహోర కొంచెం స్టార్ట్ చేయాలి, బాగుంటుందని నేను పులిహోర స్టార్ట్ చేస్తాను.
వేస్తుంది.
కవర్లలో కూడా ప్యాక్ చేస్తున్నాం. ఇగో మా పాప కూడా మాకు సహాయం చేస్తుంది చిట్టి. వాళ్ళకి ఇచ్చేద్దామా? ఎవరికి అన్ని ఒక్క దాంట్లో వద్దు, చాలు ఒకటి.
ఎవరికి ఇస్తా? అందరికీ ఒక్కొక్కటి.
ఓకే, ఇంక ఇప్పుడైతే ఈ కవర్లలో పెట్టి ప్యాక్ చేసేస్తాం, సంచిలో పెట్టుకొని వెళ్తున్నాం చూడండి. ఇచ్చేసి
ఇంకా ఇంటి దగ్గరనే అంతా ప్రిపేర్ చేసేసి ఇట్లా ఇవ్వడానికైతే ఇది భువనగిరి ఎల్లమ్మ టెంపుల్ దగ్గరనైతే ఇచ్చినాం. ఇంకా వాయిస్ అక్కడ సాంగ్స్ పెట్టిర్రు, కాపీ రైట్ వస్తుందని అయితే నేను డైరెక్ట్ పెట్టలేదు, వాయిస్ రికార్డ్ చేసి పెడుతున్నాను అనమాట. ఇంకా ఇట్లా అక్కడ ఒక 3-4 మెంబర్సే కనిపించారు. ఆ రోజు అయితే ఫుల్ రష్ ఉండే. ఇంకా నేనైతే ఇది ఫస్ట్ టైం నా లైఫ్లో, అసలు ఫస్ట్ టైం అనమాట. అది అసలు డ్రీమ్ నెరవేరింది, ఒక డ్రీము.
అట్నుంచో అట్నుంచి తీసుకో. అలా కొంచెం మూడు ఉన్నాయి చూడు, ముగ్గురు ఉన్నారుగా.
వాళ్ళు ఎట్లా వస్తుంది, వాళ్ళు ఎంత ఆకలితో అనిపిస్తారు. ఇంకొకరు ఉండదా?
ఇంకా మేమైతే ఇంకా నెక్స్ట్ భువనగిరి ఎంట్రీస్లో అనమాట. ఇక్కడ మేము భువనగిరి ఎల్లమ్మ టెంపుల్ ముందు ఉంటుంది, నెక్స్ట్ భువనగిరి ఉంటుంది కదా. ఇంకా భువనగిరి బస్ స్టాప్లో అక్కడక్కడ చుట్టుముట్టులో చాలామంది ఉన్నారు. ఇంక ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాం.
ఇంక ఇదైతే భువనగిరి బస్ స్టాప్లో అనమాట. ఇంకా అక్కడ కొంచెం వాళ్ళు ఉన్నారు కాబట్టి మా ఆయనని వెళ్ళమంటే అక్కడికి వెళ్ళిండ్రు. ఇంకా వీళ్ళకి ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ అయితే మేము ఇక్కడ బస్ స్టాప్ పక్కనే చిన్నపిల్లల్ని వేసుకొని ఉన్నారు కొంతమంది. ఇంకా అక్కడికి వెళ్దాం అన్నట్టు నేను అక్కనైతే ఇటు వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడనైతే చిన్న బాబుని వేసుకొని ఆమె పడుకున్నారు అక్కడ. అసలు చిన్న బాబుని కూడా అట్లనే ఉట్టిగానే బస్తా వేసి అట్లా పడుకోబెట్టింది. ఆమెకు కూడా కొంచెం హెల్త్ బాగాలేనట్టుంది, చెయ్యికి ఏదో అయ్యింది. ఇంకా వాళ్ళ పెద్ద బాబు ఉన్నట్టుండి అటు ఆడుకుంటున్నాడు. అసలు మస్తు ఎట్లనో అనిపించింది. ఇంకా ఉన్నారా ఇలాంటి వాళ్ళు, అసలు ఇంకా ఇంకా ఉన్నారా, పెరుగుతున్నారు ఇంకా, కానీ అసలు తగ్గట్లేరు అనిపించింది ఒకటేసారి. నేనైతే ఇట్లనే చూస్తుండిపోయినా, అసలు నాకు ఏం అర్థం కాలే కొద్దిసేపటి వరకు. అసలు ఎటో వెళ్ళిపోయిందనమాట మనసంతా అయితే. ఎంతైనా తల్లి తల్లే అంటారు కదా, అంత ఉన్నా కానీ మంచిగా ఒక బస్తా వేసి మంచిగా బాబునైతే మంచిగా పడుకోబెట్టిందనమాట. అంతే ఆమె ఎంతైనా తల్లి మీదకి ఎవరు రారు అంటారు కదా. ఇంక ఇక్కడ అక్క ఇస్తుంది, అతనైతే ఫుల్ స్మైల్ ఇచ్చిండు, మస్తు అనిపించింది, మంచిగా అనిపించింది. ఇంకా ఇదైతే భువనగిరిలో అనమాట. మొత్తం ఇట్లానే ఉన్నారు, చిన్న పాపల బాబులని చిన్న పిల్లల్ని వేసుకొని మొత్తం ఎత్తుకొని ఇట్లా తిరగడమే ఉన్నారు. అసలు చాలామంది వాళ్ళే ఉన్నారు. ఆల్రెడీ వీళ్ళు కూడా ఇంకా ఉన్నారు, ఇంటి దగ్గర ఉన్నారమ్మా, ఇంటి దగ్గర ఉన్నారంటే ఇంకా సరేలే వాళ్ళకు కూడా ఇచ్చేద్దామా అని ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళు తీసుకెళ్ళారు అనమాట. ఇంకా 2-3 ఇవ్వండి అంటే వాళ్ళకి ఇచ్చేసినాం. ఇంకా బాలింతలు ఉంటారంట కదా, ఇంట్లో నుంచి రాకుండా, అంటే వాళ్ళు చిన్నపిల్లల్ని కూడా ఎత్తుకొని వస్తారు. కాకపోతే ఒక 3 మంత్స్ 2 మంత్స్ ఉంటారేమో ఇంట్లో. ఇంకా నెక్స్ట్ వాళ్ళు కూడా తీసుకెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ నెక్స్ట్ వీళ్ళు కనిపిస్తున్నారని ఇక్కడ ఇచ్చేస్తున్నాను నేనైతే. ఇంకా వీడియో తీయడం అవసరమా అనుకోవచ్చు, బట్ నాకు నేను చేసే సహాయం ఒక నలుగురికైనా కనిపించాలి కదా, కనిపించింది ఏదేదో అనుకుంటారు కాబట్టి చేసే సాయం ఏదో నలుగురికి అర్థమయ్యేలా కనిపించేలా చేస్తే ఆ నలుగురు ఎవరో నేర్చుకొని ఇంకొక నలుగురికి చెప్తారు కదా అన్నట్టు నేనైతే ఇట్లా వీడియో తీయాలనుకున్నా. ఇంకా మనది కుకింగ్ ఛానల్ కాబట్టి నాకు ఎందుకో అట్లా చేయాలనిపించింది, చేసిన.
చూసిర్రు కదా, ఇప్పుడే భువనగిరి అయితే పోయి వచ్చినాం. చాలా అంటే చాలా ఘోరంగా ఉన్నారు రోడ్డు మీద వాళ్ళు అయితే. చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని మరి నాకైతే అసలు వాళ్ళని చూడంగానే ఎట్లనో అనిపించింది. ఎట్లున్నారక్క అసలు, చిన్న చిన్న పిల్లల్ని సంకలేసుకొని తిరుగుతున్నారు.
భయంకరం, అంత ఘోరంగా ఉంటారు అనుకోలే.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అట్లా కూడా ఉన్నారా అని. ఇంకా ఫుడ్ అయితే ఇవ్వండి ఇవ్వండి, ఇంటి దగ్గర ఉన్నారు వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అని ఆడుకున్నారు.
తీసుకొని పోతున్నారు.
ఇంకా మేము తెచ్చిన కాడికైతే అన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి కదా.
అయిపోయింది.
ఇక మస్తు అనిపించింది మాకైతే.
అయిపోయింది.
కానీ అలాంటి
వాళ్ళు తీసుకున్న తర్వాత వాళ్ళ అలా నవ్వు చూడంగానే మనకి ఏదన్నా మనసులో ఒక తృప్తి మంచిగా అనిపించింది.
నవ్వుతున్నారు, మంచిగా అనిపించింది. మాకైతే మా చిన్న సహాయం ఈ రోజు నుంచి మొదలైంది. అంటే మేము ఇంకా ఇంకా చేస్తుంటాము, అప్పుడప్పుడు అయితే చేస్తాము. ఈ వీడియో ఖచ్చితంగా నచ్చితే మాత్రం కామెంట్ పెట్టుర్రి, ఇలాంటి వీడియోస్ చేయరు అన్నట్టు.
చిన్న చిన్న
ఓకే, కామెంట్ పెడితే ఇంకా మేమైతే తప్పకుండా
అంటే ఎక్కడెక్కడ ఉన్నారు వాళ్ళు అని చెప్తే కూడా మనం వెళ్ళి కూడా ఇచ్చి రావచ్చు.
చెప్పుర్రి. మేమే వండుకొని మేమే తినడం కాకుండా తప్పకుండా వేరే వాళ్ళకైతే పెడతాము. ఓకే, భువనగిరిలో మేము ఎల్లమ్మ గుడి కాడ భువనగిరికి అయితే ఇచ్చేసినాం అనమాట.
భువనగిరి
ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి. అలాగే మీకు కూడా ఒక్కరికి సహాయం చేయాలనిపించినా చెయ్యుర్రి, వీడియో కూడా పెట్టండి. వీడియో పెడితే ఏంటంటే మన వీడియో ద్వారా ఒక్కరైనా నేర్చుకుంటారు అన్నట్టు నేనైతే వీడియో చేస్తున్నాను అంతే.
ఒకరిని చూసి నేర్చుకుంటారు.
ఆ వీడియో చేయడం అవసరమా అది ఇది అని కామెంట్ చేయకూడదు ప్లీజ్. నాకు నచ్చింది కాబట్టి ఒకరికి చెప్పాలనుకుంటున్నా కాబట్టి వీడియో అయితే తీస్తున్నా. ఓకే అండి, వీడియో నచ్చి ఇంకా మా పాప కూడా వాళ్ళకి ఇస్తా ఇస్తా అని అంటుంది అనమాట.
ఇస్తా ఇస్తా అంటుంది.
ఇంకా పాపనైతే 2-3 దగ్గర ఇప్పించిన. ఇంకా పాప కూడా ఇస్తా ఇస్తా అని ప్యాక్ చేయడము అసలు చాలా ఇష్టంగా చేసింది పాప కూడా.
ఇచ్చినావా చిట్టీలను?
ఇచ్చిన వాళ్ళు కూడా. ఓకే అండి, వీడియో నచ్చితే like, share and comment, subscribe. Bye bye.
Bye చెప్పు.